ఏమో ఇది దసరా సందర్భంగా ఇంటికాడ ఉంటే అందరితో పాటు ఫ్రెండ్స్తో కలిపి లేకపోతే కుటుంబ సభ్యులతో కలిపి అన్బాక్స్ చేయాలి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు దసరా సందర్భంగా మనం ఒక కొత్త ఫోన్ కొన్నాం. మనకు వచ్చిన డబ్బులతో. ఈ డబ్బులు ఎలా వచ్చినాయి, నేను ఎంత తీసుకున్నాను, ఆఫర్ ఎంత పడింది, ఏ ఫోన్ కొన్నాను అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దీన్ని బట్టి స్కిప్ చేయకుండా చూడండి, మనం కొంచెం ఎంకరేజ్ చేయండి. చోట చిన్న యూట్యూబర్ కనుక మనం తీసుకున్నది ఇప్పుడు trending లో ఉన్న ఫోన్ అనమాట. ఇది వివో ఫోర్ హండ్రెడ్ చూపెడుతుంది, కనిపిస్తుందా? వివో వై ఫోర్ హండ్రెడ్ అనమాట. ఇది మనకి ఎంత కాస్ట్లో పడింది, మనకి ఆన్లైన్ డిస్కౌంట్ ఎంత, మనకి ఎలా వచ్చింది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని అనేది మనం చూద్దాం, దీన్ని అన్బాక్సింగ్ చేద్దాం. దీన్ని కనపడుతుంది కదా, దీనికి ninety watts charger, six hundred M A H, eight G B RAM, two fifty six. ఇది టూ ఫిఫ్టీ సిక్స్ దీని ఇంటర్నల్ జీబీ అనమాట. దీన్ని ఇప్పుడు మనం అన్బాక్సింగ్ చేద్దాం. ఏమో ఇది దసరా సందర్భంగా ఇంటికాడ ఉంటే అందరితో పాటు ఫ్రెండ్స్తో కలిపి లేకపోతే కుటుంబ సభ్యులతో కలిపి అన్బాక్స్ చేయాల్సి వచ్చింది. ఓకే, మనం డ్యూటీ పరంగా బయట ఉన్నాం కాబట్టి ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను, చూద్దాం. ఓకే, ఓకేనా? దీన్ని ఇప్పుడు ఇక మనం అన్బాక్సింగ్ చేద్దాం. అన్బాక్సింగ్ మనకు కావాల్సింది ఫస్ట్ ఒక నైఫ్ అయితే తీసుకొస్తాను. Just wait one second. Okay, ఒక నైఫ్ అయితే దొరికింది. మనం దీన్ని ఇప్పుడు అన్బాక్సింగ్ చేద్దాం. ఓకే, దీన్ని అన్బాక్సింగ్ ఎటు సైడ్ నుంచి? ఓకే, ఫస్ట్ ఇక్కడ అన్బాక్సింగ్ చేద్దాం. ఏ కలర్ వస్తుందో మనకి గెస్ చేయండి చూద్దాం. ఆహా, కట్ అయ్యింది. ఓకే, వచ్చిందా కవర్ చూద్దాం. ఓకే, మీ ముందు ఇప్పుడు దీన్ని అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఎప్పటి నుంచి అనుకున్నాను కొందాం కొందాం అనుకున్నాను, కానీ మనకు ఉన్న బాధ్యతల వల్ల కొనలేకపోయాను. ప్రజెంట్ ఇప్పటికైతే దసరా రోజుకైతే అమ్మవారి దయ వల్ల ఇప్పుడు నేనైతే ఒక మొబైల్ కొన్నాను. ఇది కూడా జస్ట్ మీ ముందే దీన్ని కవర్ కూడా చేస్తాను. చూశారు కదా, ఇది వివో వై ఫోర్ హండ్రెడ్ అన్నమాట. ఇది eight G B RAM, two fifty six G B అనమాట ఇది మెమొరీ. ఓకే, ఓపెన్ చేస్తున్నాను. కొత్తది చూడండి ఇవేముందో. ఓకే, వస్తుంది. చూస్తారా ఒక్క నిమిషం. ఇదిగో కొత్త ఫోన్ అన్నమాట, బ్రాండ్ న్యూ. ఇదేంది ఒక ట్యాగ్ లాగా ఉంది. ఓకే, దీన్ని మనం పక్కన పెట్టేసేద్దాం. Brand new phone.
కనబడుతుందా? వావ్, ఇది ఏ కలర్ అనుకుంటున్నారు మీరు? మీకు ఏ కలర్ అయితే నచ్చింది మనకి ఇన్బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, మనం ఇప్పుడు దీన్ని బయటికి లాగుదాం ఫోన్ని, మొబైల్ ఫోన్ని. కనిపిస్తుందా? వావ్, జై దుర్గా భవానీకి జై, ఓం నమ శివాయ. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట ఫోన్ ఇది. ఆలివ్ గ్రీన్ దీని కలర్ వచ్చేసి. చూసారా, మెగా పిక్సెల్ అనేది fifty mega pixel back side, front వచ్చి thirty eight two mega pixel, six thousand m A h battery మనకి. ఫోర్త్ జనరేషన్ మెయిన్ ఏంటంటే ఇందులో నాకు బాగా నచ్చింది ఫోర్త్ జనరేషన్ మొబైల్ అనమాట ఇది. ఓకే, దీని తర్వాత మనకు ఫొటోస్ ఎలా ఉందో అనేది మనం నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మొబైల్ మనకు ఆన్లైన్ ఎంత పడుతుంది, క్రెడిట్ కార్డులు ఎంత పడుతుంది, మనకి ఎంతకైతే ఇచ్చాడు, ఏమేమి గిఫ్ట్ ఆఫర్స్ ఇచ్చాడు అనేది ఇందులో తెలుసుకుందాం ఇప్పుడు. ఓకే, ప్రస్తుతానికి దీంతో పాటు మనకి ఏమేమి ఇచ్చాడు, ఇలా ఐఎంఈ నెంబర్స్, స్టిక్కర్స్, తర్వాత వచ్చేసి వాళ్ళకి ఇది ఒక కేసింగ్. ఆహా, ఓకే, దీని కార్డ్స్ మనకి మాన్యువల్ టైప్ మాన్యువల్కి ఇచ్చాడు. తర్వాత దీనికి బ్యాక్ లెదర్ పౌచ్ లేకపోతే ఏ పౌచ్ ఇచ్చాడు చూద్దాం దీన్ని. వావ్, దీనికి పౌచ్గా ఇచ్చాడు. ఓకే, దీన్ని ఈ పౌచ్ కూడా మీ ముందర నేను వేసేస్తాను పౌచ్, చూద్దాం ఇది. ఓకే, వేసేస్తాను, సెట్ అయిందో లేదో చూద్దాం. ఆహా, ఎగ్జాక్ట్లీ సెట్ అయింది. కనబడుతుందా మీకు మొబైల్? బాగుందా లేదా అనేది మీరు అయితే మనకు కామెంట్ చేయండి. మీ ముందులో ఓపెన్ చేస్తున్నాను ఇది. చిన్న యూట్యూబర్స్ కూడా మీరు ఎంకరేజ్ చేయాలి, ఓకేనా? ఓకే, ఇదిగోండి, దీనికి మనకి అడాప్టర్ ఒకటి ఇచ్చాడు. అడాప్టర్, దీనికి సి టైప్ డేటా కేబుల్ అనమాట ఇది. తర్వాత వచ్చేసి పిన్ ఎజెక్టర్ కూడా ఇచ్చాడు. ఇది మెయిన్ ఇందులో ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఇది మనకి నైంటీ వాట్స్ అనమాట. ఇది కెపాసిటీ నైంటీ వాట్స్ ఛార్జర్ అంట, ఫాస్ట్ ఛార్జింగ్ అని ఇక్కడ రాశాడు. మీకు కనబడుతుంటే చూడండి ఒకసారి, ఓకేనా? Ninety watts fast fast charger. ఓ జారిపోతున్నారు. ఆహా, దీన్ని సరిగ్గా పెడదాం, కొత్తది కదా, నాలుగు రోజులు అలాగే ఉంటుంది కొంచెం. ఓకే, దీని తర్వాత మనకి దీంతో పాటు ఇది చూసారు, మనకి దసరా ఆఫర్ అనమాట. మామూలుగా అయితే మనకి ఇచ్చేవాడు కాదు, కానీ దసరా ఆఫర్ వల్ల మనకి ఇది బోట్ అనేది హెడ్సెట్ అని ఇచ్చాడు. వా, దీన్ని కూడా ఓపెన్ చేయమంటారా? ఓకే, మీరు అన్నారు కాబట్టి ఖచ్చితంగా ఓపెన్ చేస్తాను. మా చాకు ఎక్కడ ఉందా అమ్మా? ఉందా? ఆహా, బ్రాండ్ న్యూ కనబడుతుంది కదా, ఇప్పుడే మనం ఓపెన్ చేస్తున్నాం. ఓకే, ఏది? ఆహా ఆహా, ఇది బోట్ అనమాట, బోట్ కంపెనీ వాడిది. బ్లూటూత్ గాడు ఇచ్చాడు మనకి, కనబడుతుంది కదా, బ్రాండ్ న్యూ.
ఓ దీని పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఇది కొంచెం బ్లూ టైప్లో ఇచ్చాడు కానీ బాగుంటుంది. బోట్ అయితే దానికి మన సౌండ్ ఎఫెక్ట్స్ కానీ అంతా బాగుంటాయి అన్నమాట మనకి. ఓకే, మనకి ఇది బ్రాండ్ న్యూ మొబైల్. ఓకేనా? మనకి బిల్ ఎంత పడిందని మీ ముందర కానీ బిల్ చూపిస్తాను. మళ్ళీ ఇది ఎప్పుడు మొబైల్, మనకి డేట్ ఎప్పుడని ఇది చూస్తారు ఇది అనుకుంటారేమో చూడండి. డేట్ కూడా ఈ రోజుదే డేటు, దసరా రోజు అనమాట డేట్ ఇది. ఇది మీకు అమౌంట్ అనేది చూపిస్తాను చూడండి. ఇది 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 ట్వంటీ ఫోర్ థౌజండ్ అనమాట. ఇది యాక్చువల్గా మనకి బిల్ వేసి ఇచ్చాడు ట్వంటీ ఫోర్ థౌజండ్, కానీ మనకు ఆఫర్స్ క్రెడిట్ కార్డు యూజ్ చేయడం వల్ల మనకి ఫైనల్గా నేను పే చేసింది క్రెడిట్ కార్డుతో పే చేస్తాను. ఇది కూడా మన క్రెడిట్ కార్డు, ఇది కూడా యాక్సిస్ క్రెడిట్ కార్డు ఉంది మన దగ్గర. దీంతో పే చేయడం వల్ల మనకి ఫైనల్గా వీరి నంబరు మనకి ఎంత వచ్చిందంటే బిల్లు ఇది కనపడుతుంది, ఇది twenty one thousand one hundred ఇచ్చాడు మనకి. ఇదిగోండి bill, date, time, bill receipt, card check చేసుకోవచ్చు మీరు. ఓకేనా? కనపడుతుందా? ఇప్పుడు కనపడి చూడండి, ఈ రోజు అనమాట. ఓకే, అలాగనమాట మనం బ్రాండ్ న్యూ మొబైల్ అయితే కొన్నాము. ఇది ఎలా ఉంటుందో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ డబ్బు మనం ఇప్పుడు బై క్యాష్లో కొనలేదు, ఇది కూడా మన క్రెడిట్ కార్డు యూజ్ చేసుకున్నాం. ఒకవేళ ఫ్యూచర్ మనకి యూట్యూబ్ కానీ సక్సెస్ అయితే నెక్స్ట్ టైం దీనికన్నా యాపిల్ ఫోన్తో కొనాలి. దానిలాగా మీరు దీవించండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి మమ్మల్ని. ఓకేనా? ఉంటాను, బాయ్, నమస్తే, టేక్ కేర్.